MMS farming రైతు సోదరులందరికీ శుభవార్త. ఇప్పుడు మనం వచ్చేసి షాద్నగర్లోని అక్షయ్ డైరీ ఫామ్లో ఉన్నాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఆవులు చూడొచ్చు. దాదాపుగా ఇప్పుడు షెడ్లో దాదాపుగా ఒక 10 ఆవుల వరకు ఉన్నాయి. కొత్త ఆవులు వచ్చినాయి, చాలా మంచిగా ఉన్నాయి. జెర్సీ వచ్చినాయి, జెర్సీ ఆవులు ఉన్నాయి. కావాలనుకుంటే మంచిగా తీసుకోవచ్చు. రేటు ఏంది అనేది మీరు ఈ ఆవులను అక్షయ్ డైరీ ఫామ్ని మెయింటైన్ చేస్తున్న మచ్చేందర్ గారిని మీరు కనుక్కోవచ్చు. నెంబర్ లాస్ట్లో పెడతా, తన నెంబర్ పెడతా. సో ఆవులను అయితే మీరు చూడొచ్చు. ప్రతి ఒక్క ఆవు చాలా బల్క్గా మంచిగా చాలా మంచిగా అనిపిస్తుంది. అన్నీ ఆల్మోస్ట్ 8 litres 8 litres to 10 litres మధ్యలో పాలు ఇచ్చేటట్లు ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే రంగారెడ్డి జిల్లా షాద్నగర్ తాలూకాలో ఉన్న అక్షయ్ డైరీ ఫామ్ విజిట్ చేయొచ్చు. మంచి ఆవులను ఎట్లున్నాయి ఏంటి అనేది చూడండి. ఇప్పటివరకు మన వీడియోలలో చాలాసార్లు వీటిని చాలా ఆవులు కూడా సేలింగ్ అయినాయి. చాలా మంచిగా ఉన్నాయి, రెస్పాన్స్ కూడా బాగుంది. ఆవులు తీసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. చాలా మంచిగా ఉన్నాయి. తీసుకోవాలనుకుంటే మాత్రం 100% రండి, తీసుకోండి. చూస్తున్నారు కదా ఆవు చూడు ఎట్లా వస్తుందో విచిత్రంగా. చూస్తున్నారు కదా ఆవులు ఎట్లున్నాయి అనేది. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ తాలూకా అక్షయ్ డైరీ ఫామ్ ఇది. మీకు నెంబర్ చెప్తాను నేను, మచ్చేందర్ నెంబర్ చెప్తా. మచ్చేందర్ అన్న నెంబర్ తీసుకొని సో మీరు కాల్ చేయొచ్చు. చాలా మంచిగా ఉన్నాయి హెచ్ఎఫ్ ఆవులు, చాలా బాగున్నాయి. జెర్సీ ఆవులు ఉన్నాయి, హెచ్ఎఫ్ కూడా ఉన్నాయి. ఈసారి కొద్దిగా హెచ్ఎఫ్ చాలా తక్కువ వచ్చినాయి. జెర్సీ కూడా ఇంకొకటి ఏంటంటే కొద్దిగా ఎండలకు వర్షాలకు తట్టుకునే కెపాసిటీ కూడా మంచిగా ఉంటుంది. 8 లీటర్ల నుంచి 10 లీటర్ల మధ్యలో ఇచ్చే ఆవులు ఉన్నాయి. మంచిగా తక్కువ రేట్ల పడతాయి, మ్యాక్సిమం 1 lakh below పడతాయి. నెంబర్ వచ్చేసి మచ్చేంద్ర అన్న నెంబర్ వచ్చేసి 9848481446, 9848481446. ఈ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి ఆవులను తీసుకోండి. రంగారెడ్డి జిల్లాలో షాద్నగర్లో ఉంటుంది. మనం షాద్నగర్ నుంచి బయటికి వెళ్తుంటే ఎక్కడ మన ఆమన్గల్ రూట్లో పోతుంటే రైట్ సైడ్ ఉంటుంది. అదే ఆమన్గల్ నుంచి వస్తుంటే షాద్నగర్కి ఎంట్రీ అవుతుంటే లెఫ్ట్ సైడ్కి ఉంటుంది. బైపాస్ యువతలనే ఉంటుంది. రోడ్డు చూడొచ్చు, హైవే బైపాస్ ఇదే. అన్నీ చూపించాలని కాబట్టి మీ రైతులకు అందరికీ నేను చూపించాలి కాబట్టి సో చూపిస్తున్నా. మంచిగా ఉన్నాయి జెర్సీ ఆవులు, చాలా మంచిగా ఉన్నాయి, చూడముచ్చటగా ఉన్నాయి, మంచిగా పాలిచ్చే ఆవులు ఇవి.
చూస్తున్నారు కదా, ఈ ఆవు చూడు ఎట్లా చేస్తుందో తలకాయ మీద చేతి పెడితే ఒకటి ఊపుడు ఊపుతుంది తలకాయ. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఎక్కడికైనా ఎక్కడి నుంచైనా ఆల్మోస్ట్ కరీంనగర్, వరంగల్, సిద్దిపేట అక్కడ నుంచి మచ్చేందర్ అన్న దగ్గరికి వచ్చి తీసుకొని వెళ్తుంటారు. ఇప్పటి వరకు చాలా మంచి అనుభవం ఉంది తనకి. సో చూస్తున్నారు కదా ఈ ఆవులని రేట్లు ఏంటి అనేది మీరు కాల్ చేసి కనుక్కోండి. ఈ ఆవులు ఆల్మోస్ట్ పోతాయి, ఉండవు ఇంకా ఆవులు. So thank you very much. అట్లే మా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. 10 మందికి షేర్ చేయండి. నచ్చిన వాళ్ళు కాల్స్ చేసి ఆవులను తీసుకెళ్ళండి. ఇబ్బంది పెట్టేటట్టయితే కాల్స్ చేయకండి. సో ఇదన్నమాట. Thank you very much. అందరికీ లవ్ you.